నమస్కారం, LP news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల మండలం నర్సింగాపూర్ శివారులో అక్రమంగా వేసిన గుడిసెలను పోలీసులు మంగళవారం తొలగించారు. సిపిఎం ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని చదును చేసి గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. జగిత్యాల మండలం టిఆర్ నగర్ శివారులో గత సర్కార్ పలువురికి నూకపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించకపోవడంతో 3 నెలల క్రితం జగిత్యాల పట్టణంలోని టిఆర్ నగర్ గుట్ట శివారు ప్రాంతంలో సర్వే నెంబర్ 437/112/2 ప్రభుత్వ స్థలం 220 ఎకరాల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న వేలాది మంది ఇళ్లు లేని నిరుపేదలు గుడిసెలు వేసుకున్నారు. వాటిని మంగళవారం భారీ బందోబస్తు మధ్య మున్సిపల్ కార్మికులతో రెవెన్యూ అధికారులు పోలీసుల సహాయంతో అక్కడికి చేరుకొని తొలగించారు. బాధితులు మాట్లాడుతూ పేద కుటుంబాలైన తమకు గత ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి మాట తప్పిందని ఆరోపించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తమను ఆదుకోవాలన్నారు.
మీరు మమ్మల్ని రోడ్డు మీదకి వెళ్ళి తీసుకొచ్చిరా? ఏడికెళ్ళి తీసుకొచ్చిరా మీరు? మమ్మల్ని రోడ్డు మీదకి వెళ్ళి తీసుకొచ్చిరా? అంటే మమ్మల్ని తీసుకుపోయి నువ్వు జగిత్యాల రోడ్డు మీద దించుతావా? మా సామలేదు, మా సామలేదు అంటే మా ఆధార్ కార్డులు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, జీవితం ఉందయ్యా. మేము ఊరుకుంటామా లేదు. విన్నావా? మమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తావా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? అయితే నడిచే రాత్రి తీసుకొచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేసి నువ్వు ఇక్కడ దింపుతావా?
ఆగుర్రి, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు వాడు.
ఏంటిది? అది కాదు, ఇది కొడిమ్యాల మండలము.
ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మనిషి ఆ సామాన్ మాకు రావాలి.
ఇది ఏ జిల్లాకు వర్తిస్తుంది? కొడిమ్యాల మండలం ఏ జిల్లాకు వర్తిస్తుంది అది చెప్పుడు. మీరు ఇక్కడ తీసుకొచ్చే అర్హత ఏంటిది?
మన కిడ్నాప్ చేసుకొచ్చిండ్రు.
ఇక్కడ తీసుకొచ్చే రూల్ ఏముంది?
ఇప్పుడు మమ్మల్ని కిడ్నాప్ చేసి తెచ్చిండ్రు.
ఈ కొడిమ్యాల ఇది దానికి మల్యాల
లేదు తమ్ముడు, మేము ఎక్కేటప్పుడు ఏమన్నా తెలుసా, మీ సామాను మీ గుడిసె ముందే ఉంటాయమ్మా, ఎక్కడికి అంటే మేము నమ్మి ఎక్కినాం, అట్లనే రావాలి.
లేదు లేదు. అట్లా నువ్వేం అట్లనే చెప్తున్నా సైలెంట్ గా.
అట్లనే మా సామాను అక్కడ చూపిస్తే మేము ఎక్కుతాం బండి.
ఏంటిది? మా
లెక్కకి మనం ఇక్కడికి రావద్దు.
10 రూపాయలు అటుకులు పెట్టారు. పిల్లలు ఆకలి అంటారు.
మాట్లాడుండ్రి.
మాట్లాడక్క.
అన్న గుడ్ మార్నింగ్ అన్న. నైట్ మమ్మల్ని ఇక్కడికి 11 గంటలకు గుడిసెల కాడికి వచ్చి 4 గంటలకు తీసుకొచ్చిండ్రు.
4.
ఇంతవరకు ఎవరు వచ్చింది లేదు, చేసింది లేదు, ఎవరు ఉన్నారని కూడా అడుగుతలేరు. కొంచెం మేము కూడా ఇక్కడ కొడిమ్యాలే కదా, కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో ఉన్నామన్నా.
పిల్లలు ఉన్నారు.
పిల్లలను కూడా తీసుకొని వచ్చినామన్నా. 37 మంది ఉన్నామన్నా. ఎవరో ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని చూస్తారని మేము ఆశపడుకుంటున్నాం. ఇప్పటివరకు ఎవరు రాలేరు. ఎవరో ఒక్కరు రండి అన్న మా దగ్గర కూడా. పిల్లలు కూడా అన్న మీడియా కూడా పంపించండి అన్న.
మీడియాకు మీడియాకు చెప్పమని చెప్పు, వాళ్ళకు వచ్చేంత లేదు కదా.
పిల్లలు కూడా ఆకలి ఆకలి అనుకుంటే ఏడుస్తుండ్రు. కొంచెం మీరు తొందర రావాలనుకుంటున్నాం.
మీడియాకు పంపించండి.
నన్ను, శారదను, పద్మను, సురేష్ను, సుజాత
సుజాత ధర్మపురికి తీసుకుపోతున్నారు.
మేము మెమోరాండం రాసి ఆర్డీఓ దగ్గర పోదామని ప్రిపేర్ అయినాం. డిఎస్పీ దగ్గర పోనీయలేదు. ఇంకా సిఐ గారు, అన్నూరు పోలీస్ స్టేషన్ నుండి ఎస్ఐ గారు వాళ్ళు వచ్చి మమ్మల్ని రౌండ్ అప్ చేసి కదలనీయలేదు.
వినతి పత్రం రాసినాము. వినతి పత్రం వేయకుండా తీసుకుపోతున్నారు.
ఇక
సారంగపాణి సురేష్ అన్న సార్ దగ్గర
వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నట్టు వచ్చింది సార్. సరే, మేము వెళ్తున్నాం.
ఐదుగురం ఉన్నాం, ఐదుగురిని.
ఈరోజు ఉదయం తెల్లారగట్ల పోలీసు వాళ్ళు 3:30-4 గంటల మధ్యలో అకస్మాత్తుగా వచ్చి టిఆర్ నగర్ పక్కన 437 సర్వే నంబర్లో దాదాపు 4 నెలల నుండి గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్న గుడిసెవాసులను, భూమి లేని నిరుపేదలను నాయకత్వం వహిస్తున్న సిపిఎం ఆధ్వర్యాన జరుగుతున్న భూ పోరాటాన్ని డిస్టర్బ్ చేసే పద్ధతిలో బలవంతంగా అక్కడ గుడిసెలలో ఉన్న వాళ్ళని ఎల్లగొట్టి కొందరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఎక్కడ తీసుకుపోయిందో కూడా ఇంతవరకు మాకు సమాచారం లేదు. ఈ పద్ధతిలో నిర్బంధాన్ని వాళ్ళు కొనసాగించిండ్రు. మా సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వం సీఎం గారిని కలిసి మెమోరాండం ఇచ్చి మేము భూమి లేని పేద ప్రజల కొరకు 69 సెంటర్లలో భూ పోరాటం చేస్తున్నాం. మేము భూమి లేని వాళ్ళను గుర్తించినాం, ప్రభుత్వ భూములను కూడా గుర్తించి ఉంచడం జరిగింది. ఈ విషయంలో మీరు సహకరించి వాళ్లకు ప్లాట్లను పంచి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలని వినతిపత్రం ఇవ్వటం జరిగింది. సీఎం గారు దాదాపుగా మంచి గౌరవం ఇచ్చి, సాధారణంగా వాళ్ళు గౌరవించి స్పందించారు. మేము కూడా భూములు ఇస్తాం, అలాగే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తామని మాట్లాడిండ్రు. మరి అటువంటిది అలా ఎందుకు అరెస్ట్ చేసినట్టు, ఈ అరెస్టుకు గల కారణం ఏంటిది, వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా మాకు తెలియకుండా ఉన్నది. మరి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు మేము కూడా ఆందోళన చెందుతున్నాం. మరి వీళ్ళేమో టెర్రరిస్టులు కాదు, వీళ్ళేమో ఎందుకు ఇంత తీవ్రమైన నిర్బంధాన్ని పెంచాల్సిన అవసరం ఉన్నది? సీఎం గారు చెప్పిన దానికి విరుద్ధంగా జరిగింది కాబట్టి దీన్ని మేము సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నా, సీనియర్ నాయకునిగా సిపిఎం పార్టీగా.
మళ్ళీ కొంచెం ఆగలేవే, నేను ఏం మాట్లాడుతున్నా వినలేవు.
అరెస్టు చేసిన వాళ్ళను తక్షణమే విడుదల చేయాలని మేము కోరుతున్నాము.
నీకు మీడియా పంపేది.
ఈ విషయంలో అధికారులు వాస్తవాన్ని అర్థం చేసుకొని స్పందిస్తారని మేము ఆశిస్తున్నాము. వెంటనే అరెస్టు చేసిన వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
లేదా డ్యూటీ చేస్తా లేదా? మేము ఆడవాళ్ళం కనిపిస్తలేమా బయట? కలెక్టరు బయటికి రావాలి. కలెక్టరు, కలెక్టర్ అమ్మ, కలెక్టర్ అమ్మ, కలెక్టర్ అమ్మ,
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి.
పోలీసులు, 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 పేద ప్రజలకు, పేద ప్రజలకు కలెక్టర్ అమ్మ, సిపిఎం, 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 అరెస్ట్ అయిన వాళ్ళందరినీ, అరెస్ట్ అయిన వాళ్ళందరినీ.
గొడవ జరుగుతలేదు, రమ్మను, మేము మాట్లాడుతున్నామని చెప్పండి.
కలెక్టర్ అమ్మ, కలెక్టర్ అమ్మ, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
సిపిఎం, సిపిఎం, సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.